Hello hi, first time నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు please like, share and subscribe my channel. ఈరోజు కొబ్బరి లవ్స్ రెసిపీ అనేది చూపిస్తున్నాను మీకు చేయడం. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ఒకసారి మీరు ట్రై చేయండి నచ్చినట్లయితే. రెండు కొబ్బరి చిప్పలు ఉన్నాయి కదా, బాగా క్లీన్ చేసి వాటర్తో కడుక్కొని ముక్కలుగా కట్ చేసుకొని ఈ కొబ్బరిని అనేది తురుము పట్టుకోవాలి. కొబ్బరి తురుము పట్టుకోవాలి. చూడండి ఇలా పట్టుకోవాలి. పర్ఫెక్ట్గా కొబ్బరి లౌజు మీరు తయారు చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని బెల్లం పొడి కళాయిలోకి వేసుకోవాలి. ఒక కప్పున్నర వేసుకోవాలి. నేను 2 కప్పుల కొబ్బరి తురుము తీసుకున్నా, దానికి సరిపడా కప్పున్నర బెల్లం పొడి, ఒక అరకప్పు వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్నాక చూడండి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక బెల్లం కరిగిపోతూ ఉంటుంది. ఇదిగో వాటర్ లాగా అయిపోతుంది. ఇట్లా అయ్యాక 2 మినిట్స్ 3 మినిట్స్ బాగా బెల్లాన్ని ఇలా కలుపుకోవాలి. చూడండి పొంగుల్లాగా వస్తుంది. ఇలా బాగా కలుపుతూ ఉండాలి. ఒక 3 నిమిషాలు కలిపి ఇలా పాకం వచ్చిందా లేదా చూసుకోవాలి. వేలు పెట్టి ఇలా అంటే తీగ పాకం రావాలి. చూడండి నేను చూపిస్తున్నట్లు తీగ పాకం అయితే రావాలి. చూడండి తీగ పాకం ఇలా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ముందుగా మనం కొబ్బరి తురుము పట్టుకున్నాం కదా, అది ఈ కళాయిలోకి వేసుకోవాలి. బెల్లం పాకంలోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇలా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి మళ్ళీ పెట్టాలి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఇలా తిప్పుతూ ఉండాలి. గరిటెతో ఇలా కలుపుకుంటూ ఉండాలి. చూడండి ఆ పాకం అనేది బాగా కొబ్బరికి పడుతుంది. చూడండి బాగా కలిసిపోయింది. ఒక 2 నిమిషాలలో, ఒక 2-3 నిమిషాలలో చూడండి కలుపుకుంటూ ఉంటే ఇలా కళాయికి అంటుకుపోకుండా ఉంటుంది కదా, అప్పుడు పర్ఫెక్ట్గా కొబ్బరి లవ్స్ అనేది వస్తుంది. చూడండి, కళాయికి అంటుకోదు. మనం వేలుతో చూసినా చేయితో చూసినా చూడండి అంటుకోదు. ఇప్పుడు పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఇలా వచ్చే వరకు ఉంచండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలా కళాయికి అంటుకుపోకుండా గరిటెతో తిప్పుతూ ఉండండి, కలుపుకోవాలి. ఇలా కలిపిన దాన్ని ఆయిల్ ఆఫ్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేసి ఆయిల్ పోసి ఒక ప్లేట్లో ఇలా వేసుకోవాలి. ప్రిపేర్ చేసిన కొబ్బరి లవ్జ్ అనేది ఈ ప్లేట్లోకి ఇలా వేసుకున్నాను చూడండి, అసలు చేతికి అంటుకోదు. ఇలా ముక్కలుగా గిర్రలాగా ఏ షేప్లో కావాలంటే అలాగా గీసుకోవచ్చు చాక్తో కానీ గీసుకొని ఇలా ఒక 5 మినిట్స్ ఆరాక చూడండి, అంచులు వైపు మనం చివర్లు ఉంటాయి కదా, చాక్తో ఇలా అన్నాం అనుకో అంతవరకు బాగా వస్తుంది. మళ్ళీ మరోవైపుకు తిప్పుకొని వేరే ప్లేట్లోకి ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని కొబ్బరి లవ్జ్ అనేది బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ప్లేట్లో కట్ చేసుకొని ముక్కలు ఈ విధంగా పెట్టాను. Please subscribe my channel. చాలా సూపర్గా ఉంది.